ఒకప్పుడు అధికారంలోకి రావడానికి ఆ దేశ అధ్యక్షుడు నోటికి పని చెప్పారు. ఇండియా అవుట్ అంటూ అహంకారంతో చెలరేగిపోయారు. దీంతో వాణిజ్యం దెబ్బతింది. పర్యాటక కలకాలం వికలమైంది. ఒకప్పుడు పర్యాటక సంపదతో బతికి బట్టకట్టిన దేశం ప్లీజ్ భారతీయులారా మా దేశాన్ని సందర్శించండి, ఇకపై అలా అనడం అంటూ ప్రాధేయపడింది. అలా అన్న దేశం ఏదో ఒకప్పుడు ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఆ దేశం ఏదో కాదు, మాల్దీవులు. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్ చేసిన వ్యాఖ్యలు 2 ఏళ్ల క్రితం దుమారం రేపాయి. ఈ క్రమంలో కేంద్రంలోని మోదీ సర్కార్ అనుసరించిన తీరు మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టింది. చివరకు మా దేశంలో పర్యటించండి అనే స్థాయికి మాల్దీవులు దిగజారేలా చేసింది. దీనికి ప్రధాన కారణం ప్రధాని మోదీ అనుసరించిన విధానాలే. ఆ తర్వాత క్రమంగా చైనాతో దగ్గరగా ఉండే మాల్దీవుల దేశం భారత్తో సంబంధాలు మరింత పెంచుకునేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో ఆ దేశ అధ్యక్షుడు భారత్ను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పలు విషయాలపై క్లారిటీ ఇచ్చి తమ దేశంలో పర్యటించాలని కోరారు. దీంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాల్దీవులు పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. చైనా అనుకూలుడిగా కనిపించే మొహమ్మద్ ముయిజ్ 2023 నవంబర్లో పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత దెబ్బతిన్న ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరించే దిశగా అడుగులు వేయడం, ఇదే సమయంలో ప్రధానమంత్రి మాల్దీవులు పర్యటించడం కీలకమైన అడుగులు భావిస్తున్నాయి. ఇవాల్టి నుంచి విదేశీ పర్యటనకు ప్రధాని మోదీ సిద్ధమయ్యారు. 4 రోజుల పాటు యునైటెడ్ కింగ్డమ్, మాల్దీవుల్లో పర్యటించనున్నారు. ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధాని మోదీ బ్రిటన్కు నాలుగోసారి, మాల్దీవులకు మూడోసారి వెళ్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందు యూకేకి వెళ్తారు. ఈ పర్యటనలో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయనున్నారు. అనంతరం అక్కడి నుంచి మాల్దీవులకు వెళతారు. జూలై 25, 26 తేదీలలో జరిగే మాల్దీవుల పర్యటన ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. దౌత్య సంబంధాలు దెబ్బతిన్న తర్వాత మోదీ మాల్దీవుల్లో పర్యటించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్ ఆహ్వానం మేరకు అక్కడికి వెళుతున్నారు. జూలై 26న జరిగే మాల్దీవుల 60వ స్వాతంత్ర వార్షికోత్సవ వేడుకల్లో గౌరవ అతిథిగా పాల్గొంటారు. మాల్దీవుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు గౌరవ అతిథిగా అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్ ఆతిథ్యం ఇస్తున్న తొలి విదేశీ ప్రభుత్వాధినేత మోదీ నిలవనున్నారు. 2023 చివరిలో ఇండియా అవుట్ ప్రచారం ద్వారా అధికారంలోకి వచ్చిన ముయిజ్ ఇప్పుడు స్వయంగా ప్రధాని మోదీతో భేటీ కానుండటం చర్చనీయాంశంగా మారింది. ఇండియా అవుట్ ప్రచారం ద్వారా అధికారంలోకి వచ్చిన ముయిజ్ కొన్ని విధానాల కారణంగా భారతదేశం మాల్దీవుల సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో పలు మీడియా సంస్థలు మాల్దీవులతో సంబంధాలు తెగిపోయాయని ప్రచారం చేశాయి. కానీ మోదీ ప్రభుత్వం ద్వీప దేశానికి చురకలంటిస్తూనే దౌత్య సంబంధాలను తిరిగి ప్రారంభించేలా ప్రణాళికను రచించింది. ఆ సంబంధాలను ప్రభావితం చేసే లేదా ప్రయత్నించే సంఘటనలు ఎల్లప్పుడూ ఉంటాయని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మంగళవారం మీడియా సమావేశంలో అంగీకరించారు. కానీ అత్యున్నత స్థాయిలలో శ్రద్ధతో సహా ఈ సంబంధానికి ఇచ్చిన శ్రద్ధకు ఇది నిదర్శనమని నేను భావిస్తున్నాను. మేము దానిపై పనిచేస్తూనే ఉన్నాము. ఫలితం మీరు చూడటానికి ఉందని నేను భావిస్తున్నాను అని ఆయన అన్నారు. భారతదేశం పొరుగు ప్రాంతం మొదటి విధానం మహాసాగర్ దృక్పథంలో మాల్దీవులు చాలా ముఖ్యమైన భాగస్వామి అని మిస్రీ అన్నారు. అక్టోబర్ 2024 పర్యటన సందర్భంగా సమగ్ర ఆర్థిక, భద్రతా భాగస్వామ్యం కోసం ఉమ్మడి దార్శనికతను ముయిజ్జు స్వీకరించారు. అది సంబంధాలకు మార్గదర్శక చట్రంగా మారిందని అధికారులు తెలిపారు. భారతదేశం ఇప్పటికే మాల్దీవులలో రాయితీ క్రెడిట్, కొనుగోలుదారుల క్రెడిట్ సౌకర్యాల మిశ్రమం ద్వారా అనేక అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేస్తోంది. నాలుగు దీవులను అనుసంధానించే గ్రేటర్ మాలే కనెక్టివిటీ ప్రాజెక్ట్ ప్రధాన ప్రాజెక్టుగా ఉంది.